ఈ ఎలక్షన్లప్పుడు ప్రచారానికి వచ్చిన లీడర్లు మస్తు మాటలు చెప్పిర్రు, ఎన్నో హామీలు, అబ్బో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్లు కూడా చేస్తారు.
ఆ వాళ్ళ పనే అదే కదరా. సర్కార్ వచ్చినాక సచ్చిన్రా బతికిన్రా అని కూడా చూడరు పబ్లిక్ ని ఆడు దిక్కున్నా.
మేం వచ్చుడుతోనే ఏ లోటు లేకుండా చూసుకుంటాం, ఈ ప్రాజెక్టులు కడతాం, ఆ వంతెనను నిర్మిస్తామన్నారు. తీరా నమ్మితే నట్టిట్లా ముంచిపోతున్నారు పో.
ఆ నమ్మి నాన వస్తే పుచ్చి బుర్రలైన చందంగానే తయారైంది కదా ఈ కాంగ్రెస్ సర్కార్ కూడా.
ఆ ఇగో గీళ్ళని చూడు, జనగామ జిల్లా చీటకోడూరు గానుగుపహాడ్ గ్రామం వంతెన 2 ఏళ్ల కింద పోయిందట. 2 ఏళ్ళు అవుతున్నా సర్కార్ అటు దిక్కు కూడా చూస్తలేదట.
ఆ గందుకే గా ఊళ్ళో మంత్రి కోమటిరెడ్డి సార్ని ఫోటోను గాడిద కట్టి పెట్టి నిరసన తెలిపిండ్రు. ఇగో పోలీసులు వచ్చి అడుగుతున్నారు. అగో ముచ్చట చూద్దాంపా.
జనగామ జిల్లా చీటకోడూరు గానుగుపహాడ్ గ్రామంలో వంతెనలు 2 ఏళ్ల కింద కూలిపోయినా ఇప్పటిదాకా పట్టించుకుంటలేదట ప్రభుత్వం. వంతెనలను వెంటనే నిర్మించాలని డిమాండ్ చేసుకుంటా గాడిదకి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఫోటోలు అంటించి జనగామ పట్టణంలో ఊరేగింపు చేసిర్రిగా. చీటకోడూరు గానుగుపహాడు గ్రామ ప్రజలంతా ఇక కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తే పోలీసులు పోయి అడ్డుకున్నారట.